హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను బేల్పూరి చేస్తున్నా.
మా ఫ్రెండ్ వచ్చింది వీకెండ్.
మా ఫ్రెండ్ వచ్చింది వీకెండ్ కాబట్టి. I introduce.
Hi, hello.
Hi.
ಅವ್ರಿಗೆ ತೆಲುಗು ಬರಲ್ಲ, ಕನ್ನಡನೇ. తెలుగు రాదండి అమ్మాయి, కన్నడనే అర్థమవుతుంది. కన్నడ వస్తుంది, ఇంగ్లీషు, హిందీ. తెలుగు లైట్గా అర్థమవుతుంది.
Yes, right mummy. ఇప్పుడు నేను టమాటాస్ కట్ చేస్తున్నా. ఇప్పుడు నాదిని నా ఫ్రెండ్ వచ్చేసి కీరకాయ కట్ చేస్తుంది. ಯಾರಲ್ಲೋ ನೋ.
ಇಲ್ಲ, ಲಾಸ್ಟ್
ಮಾಡ್ತೀವಿ.
ఆల్ పీసెస్ కట్ ಮಾಡಿ.
ಆಯ್ತಲ್ಲ, ಆಯ್ತು. ಓಕೆ.
Put it here. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి, చిన్నవి పీసెస్. పికిల్ అయిపోవచ్చు. టమాటో పికిల్ కొంచెం వేయాలి. మసాలా బొరుగులే, మసాలా బొరుగులే. ఏమంటారు ఇది? అది ఇప్పుడు బొరుగులు వేసుకోవాలి. మసాలా బొరుగులే. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే, సింపుల్. ఇదే మసాలా బొర్గల్.
చెప్పు.
ఇదే బాగుంది అండి అవుట్ సైడ్ దానికన్నా.
ಇದೇ ಚೆನ್ನಾಗಿದೆ ಉಸೆ ತನಕ.
Please subscribe.
Please subscribe.
Side ఇవ్వ.
అవును.
మసాలా జాస్తి ಆಯ್ತಾ?